హలో అండి, welcome to Triple R Collections. అందరూ బాగున్నారా? ఈరోజు మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో ఆఫర్ శారీస్ అని చెప్పేశాను కదండి. చూసేసేయండి, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. అండ్ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి రెడ్ కలర్ ఉంటుంది. అదేవిధంగా పళ్ళు పార్ట్ అనేది బ్లాక్ ఉంటుందండి. చాలా క్లాసీగా ఉంటుందండి బ్లౌజ్ పార్ట్. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన శారీస్ ఏ శారీ తీసుకున్నా మీకు ఫైవ్ హండ్రెడ్కే అండి. Just only five hundred rupees అండి. చాలా బెస్ట్ బెస్ట్ శారీస్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు పెడతారా ఎప్పుడు పెడతారా అనని. వచ్చేసిందండి, ఫాస్ట్గా మీరు బుక్ చేసేసుకోండి. అండ్ వన్ మోర్ శారీ అండి, బ్లూకి పింక్ కాంబినేషన్ అండి. ఇదంతా షేడెడ్ అనేది ఉంటుంది. కింద వచ్చేసి మనకి మంచి రిచ్ పళ్ళ రిచ్ బార్డర్ అనేది ఉంటుంది కాంట్రాస్ట్గా. అదే విధంగా బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ అంతా బ్రొకెట్ వస్తుంది. పళ్ళు అండి, రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి వివింగ్ పార్టే ఉంటుందండి. శారీ ఫ్యాబ్రిక్ మాత్రం మంచి సాఫ్ట్ మెటీరియల్ ఉంటుందండి. అండ్ బార్డర్ బిగ్ బార్డర్ అనేది ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. అండ్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి, టిష్యూ శారీస్ అండి. ఏ శారీ తీసుకున్నా ఫైవ్ హండ్రెడ్ రూపీసే అండి. పళ్ళు పార్ట్, ఈ శారీకి టాసిల్స్ వచ్చేస్తాయి. అండ్ మిడిల్లో మాత్రం మనకి మంచి బేబీ పింక్ కాంబినేషన్ అండి. అండ్ బ్లౌజ్ పార్ట్ కింద బార్డర్ ఏదైతే ఇచ్చారో అదే మనకి టిష్యూ మీద ఇచ్చేసారండి బ్లౌజ్. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి బిగ్ బార్డర్ అనేది ఉంటుంది. మీరు ఇందులో ఏ శారీ తీసుకున్నా just only five hundred rupees మాత్రమే అండి. ఎవ్వరు మిస్ అవ్వద్దండి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ప్రింట్ చూడండి, డిజిటల్ ప్రింట్ అద్దరిపోయింది శారీకి. అండ్ బోత్ సైడ్ మనకి ఇలాగా వివింగ్ బార్డర్ అనేది ఉంటుందండి. అండ్ మిడిల్లో డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి రా సిల్క్ ఉంటుందండి. మంచి రా సిల్క్ మీద గోల్డ్ బుటీ అనేది ఉంటుంది. ఈ శారీ ప్రైస్ అయినా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఓన్లీ. ఫాస్ట్గా బుక్ చేసుకోగలరు. కింద కనిపిస్తుంది కన్నా నెంబర్, ఆ నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఎక్కడికైనా కొరియర్ కొరియర్ అయితే అవైలబుల్ ఉందండి. స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్గా మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. అండ్ ఇంకో శారీ చూసేసుకుందాం.
One more beautiful sari అండి, పింక్ విత్ బ్లాక్ కాంబినేషన్. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ చాలా సూపర్గా ఉంటుందండి. And blouse part blouse part అండి కాంట్రాస్ట్గా ఉంటుందండి బ్లౌజ్. అదేవిధంగా పళ్ళు అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి ఈ శారీస్ అంతా కూడా. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జరీ లైన్స్ ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా సిల్వర్ వివింగ్ అండి, సిల్వర్ జరీ వివింగ్. చాలా క్లాసీ లుక్ ఉంటుందండి, ట్రెడిషనల్ లుక్ శారీస్. బాబా పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, రిచ్ పళ్ళు అండి. రిచ్ పళ్ళు ఎవరు మిస్ అవ్వద్దు, చాలా బెస్ట్ శారీ. అదే విధంగా బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ అండి, ఎంత హెవీగా ఉందో చూడండి. మీ అందరి కోసం ఇచ్చేస్తున్నాం just only five hundred rupees మాత్రమే అండి. ఇదంతా కూడా వివింగ్ పార్ట్, అదేవిధంగా చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. అంటే కట్టుకుంటే ఎత్తుకోవడం అలాగా అసలు ఏది ఉండదండి, అంత బెస్ట్గా ఉంటాయి మన దగ్గర శారీస్. చాలా చాలా బాగున్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి, sea blue and dark blue. And ఇది కూడా చూడండి, మిడిల్ పార్ట్ అంతా కూడా వివింగ్ పార్ట్తో చాలా హైలైట్గా ఉంటుందండి. అండ్ కింద మనకి బార్డర్, జరీ బార్డర్, పైథానీ బార్డర్ చాలా బాగుంటుందండి. ఇది కూడా మంచి కంఫర్ట్ ఫీల్ అయితే ఉంటుంది. పళ్ళు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, చాలా హెవీగా ఉంటుందండి. అదే విధంగా బ్రొకెట్ బ్లౌజ్ అనేది ఇచ్చేసారు యాజ్ యూజువల్ బార్డర్తో. శారీకి ఏ బార్డర్ అయితే ఉందో అదే ఇచ్చేసారండి. ఇది కూడా జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మన త్రిబుల్ ఆర్ కలెక్షన్ నుంచి అవైలబుల్ ఉందండి. ఫాస్ట్గా మీరు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోగలరండి. అయిపోయాక నన్ను ఎవరు అడగొద్దండి, ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉన్నాయి మా ఉన్నవి కాబట్టి ప్రైస్ తక్కువకి ఇచ్చి ఇచ్చేస్తున్నాము. బెస్ట్ క్వాలిటీ అండి, క్వాలిటీ వైజ్ మాత్రం తగ్గేదే లేదన్నట్టు మన దగ్గర హ్యాపీగా ట్రై చేయొచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా వివింగ్ చాలా హైలైట్గా ఉంటుంది చూడండి ఎంత బాగుందో.
వైన్ కలర్కి గ్రీన్ కాంబినేషన్ అండి, సూపర్ కాంబినేషన్. అదేవిధంగా బ్లౌజ్ పార్ట్ చూడండి, ఏదైతే మనకి గ్రీన్ కింద బార్డర్ ఇచ్చారో అదే ఇచ్చేసారు బ్లౌజ్. అండ్ పళ్ళు పార్ట్ అండి, కింద మనకి శారీకి ఏదైతే బార్డర్ హైలైట్ చేశారో డిఫరెంట్ ప్యాటర్న్తో అదే మనకి పళ్ళుకు ఇచ్చేసారండి. ఇది కూడా చాలా క్లాసీ అండ్ డిఫరెంట్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్, సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. అండ్ వన్ మోర్ అండి, స్నఫ్ కలర్ చాలా బాగుందండి. ఇది కూడా ఇక్కత్ డిజైన్ అండి. అండ్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది చూడండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చెక్స్ ప్యాటర్న్లో డిఫరెంట్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. అండ్ కింద మనకి బాందిని డిజైన్తో హైలైట్ అవుతుందండి. చాలా లైట్ వెయిట్ అండి ఇది కూడా మనకి. అండ్ మనకి పళ్ళు పార్ట్ పళ్ళు పార్ట్ ఉంటుందండి. అదే విధంగా పళ్ళు పార్ట్కి టాసిల్స్ కూడా ఇచ్చేసారండి. బ్లౌజ్ పార్ట్ క్లియర్గా శారీ పళ్ళు బ్లౌజు వీడియోలోనే చూపిస్తున్నానండి, అందరూ చూడండి, ఓకేనా. Just only five hundred rupees అండి. కేవలం ఇవి సండే వరకే అవైలబుల్ అండి. ఇప్పుడు వీడియో అనేది మీరు చూస్తున్నారు కదా, కేవలం ఆదివారం వరకే ఈ ఆఫర్ అనేది అవైలబుల్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి, గ్రీన్ అండ్ రెడ్. అబ్బబ్బా ఎంత బాగుందో చూడండి, సాఫ్టీలో ఉంటుందండి ఈ శారీ వచ్చేసి. మంచి జరి బుటీ అండి ఇది కూడా. అండ్ కింద బార్డర్ చూసేసేయండి, రెడ్ అండి, గ్రీన్కి రెడ్ సూపర్ ఉందండి. రియల్గా మాత్రం అదిరిపోయింది. అదేవిధంగా మనకి పళ్ళు పాట్ అండి, పళ్ళు అండ్ సారీ అండి, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు, ఓకేనా. పళ్ళు పాట్ ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్రొకెట్ ఇచ్చేసారు. చాలా చాలా బాగున్నాయండి, బెస్ట్ శారీస్ అండి. మనం ఎవరికైనా పెట్టడానికైనా, మనం కట్టుకోవడానికైనా, దేవుళ్ళకైనా, దేనికైనా బెస్ట్ అని చెప్పచ్చు. మన్ మీకు ఇందులో షేడెడ్ కనిపిస్తుందండి, రియల్ లుక్ మాత్రం ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్, మంచి గ్రీన్కి రెడ్ కాంబినేషన్ అండి. సూపర్ సూపర్ కాంబినేషన్ అండి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. మిడిల్లో పికాక్ అనేది చూడండి ఎంత బాగుందో కదా పికాక్. మనకి గ్రీన్కి వైన్ కాంబినేషన్ అండి. ఇందాక వైన్కి గ్రీన్ చూసాం కదా, అదే విధంగా గ్రీన్కి వైన్ కాంబినేషన్ అద్దరిపోయిందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. గ్రీన్ అనేది మనకి రెయిన్బో గ్రీన్ అండి, అది కూడా సూపర్ ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ అండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుంది. అదే విధంగా పళ్ళు పార్ట్ హెవీ లుక్ అండి. పళ్ళు పార్ట్ చాలా బాగుంది చూడండి. రిచ్ పళ్ళు అనేది ఇచ్చేసారు. అదేవిధంగా బ్లౌజ్ ప్లెయిన్ అండి. సూపర్ సూపర్ శారీ అండి. బాబా జార్జెట్ చీర కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాం చూడండి. ఫ్యాబ్రిక్ అంతా జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ ఉంటుంది. బోత్ సైడ్ మనకి ఇలాగ ప్యాచ్ అనేది అటాచ్ చేసిందండి. అండ్ చూడండి మనకి మొత్తం అండి, మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగ ప్యాచ్ అనేది జాయిన్ చేసి ఉంటారు. అదేవిధంగా బ్లౌజ్ మనకి శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే బ్లౌజ్ పార్ట్ కూడా అండి. ఫ్లవర్ ఇచ్చేసారు కదా, అదే వస్తుంది. చాలా బాగుందండి జార్జెట్ శారీ కూడా ఎవరు మిస్ అవ్వద్దు. వావ్, బ్లూకి రెడ్ అండి, సూపర్ శారీ. ఇది కూడా మంచి కాంబినేషన్. అదేవిధంగా మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్టి అండి, గోల్డ్ జరీ బుట్టీతో చాలా హైలైట్ లుక్ అయితే ఉంటుంది. సూపర్ శారీ అండి. బ్లూకి మెరూన్ కాంబినేషన్ అండ్ పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ అనేది ఉంటుందండి. క్లాసీగా ఉంటుందండి. మనం దేంతో అన్న పెయిర్ చేసుకుంటే అద్దరిపోతుంటుంది. And one more ending sari అండి ఇది. ఈ శారీతో ఈరోజు కలెక్షన్ అనేది ఇంకా ఉన్నాయా? ఓకే, మా అమ్మ ఇంకా ఉన్నాయి, ఇంకా చూపిద్దాం అంటుందండి. నేను కొన్ని తీసాము, మా అమ్మ లేదు ఇంకా ఎక్కువ ఉన్నాయి, ఇంకా మన వాళ్ళకి తగ్గించిద్దాము అని చెప్తున్నారు. బ్లౌజ్ అండి, పింక్కి బ్లూ కాంబినేషన్ అండి. అసలు అద్దరిపోయింది ఈ కాంబినేషన్ కూడా, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. అండ్ పళ్ళు పట్టు పళ్ళు కూడా మీరు చూడు చూసినట్లయితే డిజైన్, డైమండ్ డిజైన్ చాలా చాలా హైలైట్ అవుతుందండి. అదేవిధంగా మనం వివింగ్ చూడండి ఎంత బాగుందో. పెద్ద పట్టు చీరలకి ఏ మాత్రం తీసిపోనట్టు ఉంటుందండి వివింగ్ పాట్, ఆ డిజైన్ అదంతా కూడా. అండ్ కింద బార్డర్ కూడా చూసుకోండి, కంప్లీట్గా కాంట్రాస్ట్ చాలా ఎలివేట్ లుక్ అనేది ఉంటుందండి. సూపర్ సూపర్ శారీస్ అండి, సూపర్ సూపర్ శారీస్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. అండ్ సూపర్ బ్యూటిఫుల్ శారీస్ అండి. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే, ఐదు వందల రూపాయలకు మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఎవ్వరు ఎవ్వరు మిస్ అవ్వద్దు. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. వన్ మోర్ శారీ అండి, అబ్బా ఆరెంజ్ రెడ్ కాంబినేషన్ అండి, అదిరిపోయింది కాంబినేషన్. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పోచంపల్లి డిజైన్ అనేది ఉంటుందండి, డిఫరెంట్ ప్యాటర్న్తో. అదేవిధంగా పళ్ళు పార్ట్, పళ్ళుకి మనకి యాజ్ యూజువల్ ఇందాక బాందిని డిజైన్ది చూసాం కదా, అలాగే ఉంటుందండి. కింద కూడా మనకి బాందిని డిజైన్తో డిఫరెంట్ ఫ్లోరల్ అయితే ఉంటుంది, డిఫరెంట్ డిజైన్ అయితే డిఫరెంట్ డిజైన్ అయితే ఉంటుందండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు. అండ్ బ్లౌజ్ పార్ట్ అండి, బ్లౌజ్ కూడా చూసుకోండి ఎంత బాగుందో కదా, డైమండ్ డిజైన్తో. అండ్ డైమండ్ డిజైన్తో చాలా ఎలివేట్ లుక్ ఉంటుందండి. చాలా బెస్ట్ శారీస్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోగలరు.
ఓకే అండి, సూపర్ సూపర్ శారీ అండి. టిష్యూ శారీ. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. గ్రీన్ శారీ చూడండి ఎంత బాగుందో. బోత్ సైడ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఉంటుంది. బార్డర్ కూడా చూడండి మనకి ఎంత పెద్దగా ఉందో, almost fifteen thirteen inches fourteen inches దాకా ఉంటుందండి. డ్యామ్ షూర్గా అంత బాగుంది. అదేవిధంగా మనకి పళ్ళు అండి, పళ్ళు అనేది మనకి గ్రీనే ఇచ్చేస్తారు టిష్యూతో. బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా మనకి ఏదైతే కింద కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఇచ్చారో అదే విధంగా బ్లౌజ్ కూడా ఉంటుందండి. టిష్యూ మనం మనం ఇంట్లో ఉన్న శారీస్తో పెయిర్ చేసుకున్నా కానీ అది అదిరిపోతుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగ బుటీ డిజైన్ అనేది హైలైట్ హైలైట్గా ఉంటుంది.
ఇది పళ్ళు చూపి మళ్ళా ఇది పళ్ళు.
అండ్ పళ్ళు అండి, పళ్ళు టిష్యూతో షార్ట్ పళ్ళు అనేది ఉంటుంది. అండ్ బార్డరే హెవీ హెవీ బార్డర్ అండి. మనం లాంగ్ ఫ్రాక్స్కి కుట్టించుకోవాలన్నా లేదా హాఫ్ శారీగా సెట్ చేసుకోవాలన్నా దేనికైనా బెస్ట్ అని చెప్పచ్చండి. ఎవరు మిస్ అవ్వద్దు బెస్ట్ శారీస్ని. ఎనీ శారీ ఇప్పుడు చూపించిన ఏ చీర మీరు తీసుకున్నా కానీ జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మన త్రిబుల్ ఆర్ కలెక్షన్ నుంచి అవైలబుల్ ఉందండి. అందరూ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అవకాశం ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసి తీసుకోగలగరండి. ఓకేనా? ఓకే, ఈ శారీస్ కనుక మీకు కావాలి అనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కనుక కలెక్షన్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి. ఈ శారీస్ కనుక కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుందండి, అందరూ తప్పకుండా జాయిన్ అవ్వండి. Thank you for watching అండి.